ఇంద్రియ విషయముల మీద చింతన చేయటం వలన వాటి మీద మమకారాసక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తి కోరికలను కలుగజేస్తుంది మరియు కోరికల నుండి క్రోధం ఉత్పన్నమవుతుంది. కోపం అనేది విచక్షణారాహిత్యానికి దారితీస్తుంది. అది స్మృతి భ్రమని కలుగజేస్తుంది. స్మృతి భ్రమ కలిగినప్పుడు బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మనుష్యుడు పతనమవుతాడు. ఇంద్రియ వస్తు విషయములను వాడేటప్పుడు కూడా మనస్సుని నియంత్రించిన వాడై మమకార ద్వేషరహితంగా ఉన్నవాడు భగవంతుని కృపకు పాత్రుడగును. భగవత్ కృప ద్వారా అన్ని దుఃఖాలు తొలగిపోయే పరమశాంతి లభిస్తుంది. ఇంద్రియ విషయములు అనగా ఇంద్రియములకు సంబంధించిన విషయములు. మొదట మనము ఇంద్రియములు అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఇంద్రియములు అనగా మొత్తం 11 ఉంటాయి. ఆ 11లో 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మరొకటి మనస్సు. ఈ మొత్తం 11టిని ఇంద్రియములు అంటాం. జ్ఞానేంద్రియాలంటే మనకు తెలిసినటివే, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము, వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. కర్మేంద్రియాలు అనగా కాళ్ళు, చేతులు, నోరు, పాయువు, ఉపస్థం, ఈ ఐదింటిని కర్మేంద్రియాలు అంటారు. ఈ జ్ఞానేంద్రియాలు మరియు కర్మేంద్రియాలు నిర్వహించేటటువంటి ఆ క్రియలను అనగా పనులను ఇంద్రియ విషయములు అంటారు. ఈ ఇంద్రియ విషయముల మీద చింతన చేయడం వలన, అంటే ఆలోచించడం వలన వాటి మీద మమకారాసక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తి మనకి కోరికలను కలగజేస్తుంది. ఈ కోరికలు అనంతమన్నమాట. అలాగే ఈ కోరికలు ఒకదాని వెంట ఒకటి అంతం లేకుండా వస్తూనే ఉంటాయి. ఈ అనంతమైన కోరికల నుండి ఒకానొక దశలో మనకు క్రోధం అనేది ఉత్పన్నమవుతుంది. ఈ కోపం అనేది విచక్షణ రాహిత్యానికి దారితీస్తుంది. ఎప్పుడైతే మనిషికి కోపం ఉంటుందో ఆ కోపంలో వివేకం అనేది మనిషి కోల్పోతాడు. మంచి చెడుల మధ్య తారతమ్యం గుర్తించలేడు. అప్పుడు ఆ స్థితి ఏమిటంటే అది మన యొక్క జ్ఞాపక శక్తిని నశింపజేస్తుంది, అంటే స్మృతి భ్రమను కలుగజేస్తుంది. ఈ స్మృతి భ్రమ అనేది దాని ద్వారా మన యొక్క బుద్ధి నశిస్తుంది.
ఈ బుద్ధి నశించిన మనిషి పతనం అవుతాడు, అంటే అపజయం పాలవుతాడు, లేదంటే ఇంకా వేరే వేరే పతనావస్థకు చేరుకుంటాడు. ఇంద్రియ వస్తు విషయములను వాడేటప్పుడు కూడా అంటే ఈ వీటన్నిటికీ ఇలా మనిషి పతనం కావడానికి ఈ కోరికలు, కోపము ఏవైతే ఇట్లా కారణం అనుకుంటున్నామో వీటన్నిటికీ కూడా మూల కారణం ఇంద్రియ విషయములు. కాబట్టి ఇంద్రియ విషయముల వాడేటప్పుడు మనస్సుని నియంత్రించిన వాడై మమకార ద్వేషరహితంగా ఉన్నవాడు భగవంతుని కృపకు పాత్రుడవుతాడు. ఎందుకంటే ఈ పంచేంద్రియాలు కానీ ఇటు కర్మేంద్రియాలు కానీ వాటికి నిర్ణయ శక్తి అనేది ఉండదు. నిర్ణయ శక్తి ఉండేది ఒక మనసుకు మాత్రమే. కాబట్టి మనస్సును నియంత్రించగలిగిన వాడు భగవంతుని కృపకు పాత్రుడు కాగలుగుతాడు. ఎప్పుడైతే భగవంతుని కృప మన మీద ఉంటుందో అప్పుడు మనము ఈ దుఃఖాలను తొలగించేటటువంటి శాంతిని పొందుతాము. అంటే దుఃఖాలు ఎందుకు కలుగుతాయి అంటే ఈ కోరికల మూలంగానే. కాబట్టి ఈ కోరికలు, క్రోధము వీటన్నింటికి మూలమైనటువంటి ఇంద్రియ విషయములను నిర్వర్తించేటప్పుడు మనస్సును నియంత్రించగలిగి ఉంటే, మనస్సును మన ఆధీనంలో అంటే మనము ఎరుకలో ఉండగలిగితే విచక్షణ రాహిత్యం అనేది జరగదు. విచక్షణ రాహిత్యం జరగనప్పుడు స్మృతి భ్రమ, దాని తర్వాత బుద్ధి నాశనం, మనిషి పతనం ఇవన్నీ కూడా జరగవు. ఇవన్నీ కూడా జరగకుండా ఉండాలి అంటే మనము ఎరుకలో ఉండాలి. అంటే క్రోధం వచ్చినప్పుడు క్రోధం వచ్చింది అనే విషయాన్ని మనకు మనం గుర్తించగలిగితే అప్పుడు అది ఆ క్రోధం అనేది దానంతట అదే ఎలా వచ్చిందో అలాగే మాయమవుతుంది. అంటే ఒక మనిషి నేను కోపంగా ఉన్నాను అని తెలుసుకొని కోపాన్ని ప్రవర్తించలేడు. ఎప్పుడైతే కోపం మనిషిలోకి ప్రవేశిస్తుందో అప్పుడు ఆ మనిషి మాయమైపోతాడు. కోపం మాత్రమే ఉంటుంది అక్కడ, కోపమే ప్రవర్తిస్తుంది. కోపాన్ని పారద్రోలాలంటే మనము అక్కడ హాజరై ఉండాలి. అంటే మనము ఎరుకలో ఉంటే ఈ యొక్క అనర్థాన్ని ఆపొచ్చు. అంటే ఇక్కడ మనం చేయవలసింది ఇంద్రియ వస్తు విషయములను వాడేటప్పుడు మనస్సును నియంత్రించి ఉండాలి మనము. ఇది శాంతి మార్గము.